Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము యాభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసుకుంటే, పట్టణముల్లో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే ప్రభువ వీళ్ళందరినీ నాశనం చేయి అని ఒక భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజంగా తప్పు చేసే వాళ్ళందరినీ దేవుడు నాశనం చేసేస్తే మరి చాలా మంది మనలో చాలా మంది దేవుడిని అంగీకరించాం, మా పాపములు క్షమించు ప్రభు అని. ఇప్పుడు ఇలా పాపములు ఒప్పుకొని ఎవడు పశ్చాత్తాప చెంది దేవుడి దగ్గరికి వస్తాడు? ఒకవేళ సపోజ్ తప్పు చేసిన వెంటనే శిక్షించగలిగితే. కాబట్టి దేవుడు కొన్ని విషయాలు లేటుగా ఎందుకు చేస్తాడంటే వాళ్ళలో ఏదో ఒక రకంగా చలనం వచ్చి వాళ్ళు చేసిన తప్పని వాళ్ళు తెలుసుకునే అవకాశం దేవుడు ఇస్తాడు. అది వాళ్ళే కాదు, మనం కూడా చాలా మంది తెలియక ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళందరినీ మన ప్రేమపూర్వకంగా క్షమించి ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమను వాళ్ళ పట్ల కనుపరుస్తామో దేవుని యొక్క ఉద్దేశాలకి, దేవుని యొక్క రాజ్యానికి మనం అందరం కూడా వారసులు అవుతామని ముఖ్యంగా తెలియజేస్తున్నా. అటు కృప ధన్యత మనందరికీ దయచేయను గాక. ఆమేన్. God bless you.